హరి ఓం. గం గణపతయే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. నిన్ను నుతించి సౌఖ్యములనెందరు భక్తులు పొందినారలు, ఆ పన్నుల బాధలు విమల పాదరజమ్మున పారద్రోలి సంపన్నుల చేసి బ్రోచితట పాపము చింతన రూపుమాపుతున్ సన్నుత రాఘవాన్వయ ప్రశస్త యశోనిధి జానకీపతి. సుజన రక్షక బ్రహ్మజ్ఞ సూరివర్య రుద్ర తేజస్సముద్భూత భద్రమూర్తి సాధుజన పోష సమీరి సకల శుభద అభయమందించినను బ్రోము ఆంజనేయ, అభయమందించి నను బ్రోవుము ఆంజనేయ. అందరికీ నమస్కారం. Pibare Rama Rasam ఇరవైవ సంచికకు వేదప్రియ స్వాగతం. శ్రీరామ పట్టాభిషేక సమయంలో తమ్ముళ్లకు మరదళ్లకు వారు కోరిన ప్రకారం కానుకలు ఇద్దామని అనుకుంటున్నానమ్మా అని శ్రీరాముడు తన తల్లి కౌసల్యతో అన్నాడు. నాకు తోచింది ఇస్తే తృప్తి ఉండదు, వారు కోరింది వారికి ఇస్తే వారికి సంతోషంగా ఉంటుంది కదా, నాకు కూడా సంతోషంగా ఉంటుంది అన్నాడు రాముడు. సరే నాయన అన్నది కౌసల్య. అందరినీ పిలిచింది. అబ్బాయిలు కోడళ్ళు, మీరు కోరింది రాముడు ఇస్తాడట, ఏదైనా కోరి అతని కోరిక తీర్చండి అని కౌసల్య అందరితోనూ చెప్పింది. ముందు భరతుని వంతు వచ్చింది. జన్మ జన్మలలోనూ నీ పాదాలపై నా భక్తి అలాగే ఉండాలి, ఇదే నా కోరిక స్వామి అన్నాడు భరతుడు. ఆ తర్వాత భరతుడి భార్య మాండవిని మాండవిని పిలిచి, మరి నువ్వు నీ కోరిక ఏంటమ్మా అని అడిగాడు రాముడు. ప్రభు, తమరు అడవికి వెళ్ళినప్పుడు అయోధ్యలో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయో తమకు తెలియంది కాదు. మా మామగారు కాలం చేశారు. అయినా గుండె నిబ్బరంతో కష్టాలను దిగమింగుకుని ఉన్నాం. అట్టి దృఢ సంకల్పం, తొట్రుపాటు లేనితనం, మానసికంగా నిబ్బరం, ఆత్మస్థైర్యం ఎల్లవేళలా మాలో ఉండేట్లు మాకు వరం ప్రసాదించండి అని కోరుకుంది మాండవి.
ఇక లక్ష్మణుడు, నీతో పుట్టినప్పటి నుంచి కలిసి ఉన్నాను అన్నయ్య, ఇక మీదట నీవు నాకు దగ్గరగానే ఉండాలి. నీ వియోగాన్ని ఏమాత్రం భరించలేను. ఒక్క క్షణం కూడా నేను వదిలిపెట్టి ఉండలేను. నాకు ఆ భాగ్యం ప్రసాదించు అన్నాడు లక్ష్మణుడు. ఊర్మిళను పిలిచి నీకేం కావాలమ్మా అన్నాడు రాముడు. ఏముంటుందోనని అందరూ ఊపిరి బిగపట్టుకుని వినడానికి కుతూహలంతో ఉన్నారు. అడగడానికి ప్రత్యేకంగా ఏమీ లేదు. రఘుకులానికి కోడలనయ్యాను, ఇంతకంటే భాగ్యం ఏముంటుంది చెప్పండి అన్నది వినయంగా. రాముడు అవాక్కయ్యాడు. ఇక శత్రుఘ్నుడు, నాకు భరతుని పాదాలను సేవించే భాగ్యం ఎల్లప్పుడూ ఉండాలి అని కోరాడు శత్రుఘ్నుడు. శత్రుఘ్ని భార్య ముందుకు వచ్చింది. శ్రుతకీర్తి ఆమె పేరు. భర్త ఎంత తక్కువ మాట్లాడతాడో ఆమె కూడా అంతే. ఎంత అడిగినా ఆమె ఏమీ మాట్లాడలేదు. సిగ్గుతో తల వంచుకుంది. మళ్ళీ అన్నాడు, ఏదైనా అడుగో తల్లి అన్నాడు రామయ్య. ఏదైనా అడగమని కౌసల్య కూడా బతిమలాడింది. శ్రుతకీర్తి కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారుతూనే ఉన్నాయి. ప్రభు, మీరు అరణ్యాన్ని నుండి తిరిగి వచ్చిన తర్వాత అందరి చేత స్నానాలు చేయించారు. మీరు స్నానం చేశారు. స్నానానికి ముందు నార చీరలను విడిచి వేశారు కదా, అవి నాకు ఇప్పించండి, నాకు గుర్తుగా ఉంటాయి అని అడిగింది. ఆశ్చర్యపోయారంతా. ఆ నార చీరలతో నీకేం పని ఉందమ్మా అన్నాడు రాముడు. నేను మీ ఇంట్లో అడుగుపెట్టిన సమయంలో వృద్ధాప్యంలో రాజులు రాజ్యాన్ని కొడుకులకు అప్పగించి అరణ్యాలకు వెళతారని విన్నాను. ఇది వృద్ధాప్యంలోనే అన్ని రాజ కుటుంబాల్లో జరుగుతూ ఉన్నటువంటి ఆచారం. కానీ అయోధ్యలో ఇలా జరగలేదు. వయస్సులో ఉన్న రాజే రాజ్యాన్ని విడిచి నారచీరలు ధరించి అడవికి వెళ్ళడం ఇక్కడే జరిగింది. అట్టి త్యాగమూర్తిని ప్రజలందరూ ప్రశంసించారు. అన్నీ ఉడిగిపోయిన తర్వాత చేసే త్యాగం కంటే వయస్సులో ఉన్నప్పుడు త్యాగం చేయడం గొప్ప కాదా? దానికి గుర్తుగా ఈ వస్త్రాలను నా దగ్గర అట్టే పెట్టుకుంటాను, మీరు వాటిని నాకు ఇవ్వండి, అది చాలు. ఇది త్యాగానికి సహనానికి గుర్తు. వీటిని చూసినప్పుడు రఘువంశపు రాజుల త్యాగ నిరతి గుర్తుకు వస్తుంది.
అన్నది శ్రుతకీర్తి. ఈ విధమైనటువంటి కోరికలు వాళ్ళు కోరారు. రాముడి పట్ల ఎంత అపారమైనటువంటి ఆత్మీయత, అభిమానం, ప్రేమ ఉన్నాయో, ఎంతటి భక్తి ప్రపత్తులు ఉన్నాయో రాముడి పట్ల వీరందరికీ కూడా మనకు వ్యక్తమవుతుంది ఈ సంఘటన వల్ల. వారు కోరిన ప్రకారంగానే వారి కోరికలన్నీ తీర్చాడు రామచంద్రమూర్తి. అప్పుడు వారంతా సంతోషించారు. కౌసల్య కూడా చాలా సంతోషించింది, గర్వపడింది. ఇటువంటి వాడు నాకు జ్యేష్ఠపుత్రుడై రామచంద్రమూర్తి రాజు కాగానే అందరి యొక్క కోరికలు తీరడానికి సిద్ధపడ్డాడే, ఇది త్యాగ నిరతి అంటే అని సంతోషించింది కౌసల్య. రామచంద్రమూర్తిలో ఉన్నటువంటి త్యాగ నిరతి అందరికీ కూడా ఆదర్శవంతమైంది, అనుకరణీయమైంది, అనుసరణీయమైంది. మరికొన్ని విశేషాలను వచ్చే సంచికలో చెప్పుకుందాం. మీరు Pibare Rama Rasam ఇరవైవ సంచిక విన్నారు. ఇందులో అందరినీ భాగస్వాములుగా చేయాలని కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాడు మీ వేదప్రియ. సెలవు, నమస్కారం. శుభం భూయాత్. జై శ్రీరామ్.